హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మోకాళ్ళ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. సీతాకాంత్ వచ్చి, ఏంటి ఈ మోకాళ్ళ ప్రదక్షిణ చేస్తున్నావు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, అందుకే లేకపోతే ఇలాంటి ప్రదక్షిణ నువ్వు చేయవు అని అంటాడు సీతాకాంత్. లేదండి, నిన్న నాకు పీడకలు వచ్చింది, అందుకని మంచి జరుగుతుందని చేస్తున్నాను, ప్లీజ్ అన్నీ అయిపోయి ఇంకొక రౌండ్ చెయ్యాలి అని అంటే సరే అయితే అని చెప్పి ప్రదక్షిణాలు చేసేస్తుంది. అమ్మవారికి దండం పెట్టుకుంటున్న పెట్టుకుంటూ ఉంటుంది. అక్కడ శ్రీవల్లి మళ్ళీ కొబ్బరి చెక్క ముక్కలు అక్కడ పడేస్తుంది, అది గుచ్చుకుని రక్తం వస్తుంది. ఈ లోపు సీతాకాంత్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పసుపు తెచ్చి కాలుకి అంటే రక్తం వస్తూ ఉంటుంది అనమాట రామలక్ష్మి కాలుకి గుచ్చిపోయి ఆ కొబ్బరికాయ చెక్క ముక్క. అప్పుడు గబగబా పసుపు అంటిస్తూ ఉంటాడు కాలుకి. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ అమ్మ అనుకుంటుంటుంది, అబ్బా నా కూతురు మీద ఎంత ప్రేమ ఈ అల్లుడి గారికి, వీళ్ళిద్దరి ప్రేమ కలకాలం ఉండాలి అని అనుకుంటుంది రామలక్ష్మి వాళ్ళ అమ్మ మనసులో. ఈలోపు రామలక్ష్మి నేనంటే ఎంత ప్రేమ, ఇలాంటి మంచి మనిషికి ఏం జరగకూడదు అనేమో రామలక్ష్మి అనుకుంటుంది. ఇంకా అక్కడ సీతాకాంత్ వాళ్ళ తాతయ్య వచ్చి, రా బాబు మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూ దండం పెట్టుకుందాం, పూజ చేద్దామని చెప్పంటే మళ్ళీ అందరూ ఆ పూజ దగ్గరికి వెళ్తారు. ఆ గుడి దగ్గరికి అమ్మవారికి దండం పెట్టుకుంటారు. అక్కడ పూజారి గారికి వశిష్ఠ గోత్రము సీతారామ లక్ష్మణుల పేరున పూజ చేయండి, ఈ యాగము ఏ ఆటంకం కలగకుండా జరిగేటట్టు పూజ చేయండి అని చెప్పి అంటాడు సీతాకాంత్. సరే అని చెప్పి పూజ చేస్తారు. పూజ చేసిన తర్వాత పసుపు కుంకుమ ఇస్తారు. ఆ పసుపు కుంకాన్ని రామలక్ష్మికి ఇచ్చి పూజారి గారు, ఈ పసుపు కుంకుమ జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఆ యాగంలో ఉపయోగించండి అమ్మ, మీకు అంతా మంచి జరుగుద్ది, కానీ పొరపాటున పసుపు కుంకుమ కింద పడిపోతే మీరు చేసిన పూజా ఫలితం ఉండదు అని చెప్పి పంతులు గారు చెప్తారు. అలాగేనండి అని జాగ్రత్తగా పసుపు కుంకుమ ప్లేట్లు పట్టుకుని వెళ్తారు. ఈ లోపు రౌడీ సాధువు చంపుదామని చూస్తే రామలక్ష్మి విడిగా దొరకదు, అందరూ రామలక్ష్మితోటే ఉంటున్నారు. సరే ఎలాగబ్బా ఈ ఛాన్స్ కూడా మిస్ అయింది అనుకుంటాడు ఆ రౌడీ. ఈ లోపు వెళ్తూ ఉంటే పట్టీ కనపడదు, కాలు పట్టి పడిపోద్ది అనమాట. ఆ కాలు పట్టి రౌడీ చేతిలోకి వెళ్ళిపోద్ది, అది దొరుకుతుంది అనమాట రౌడీ సాధు రూపంలో ఉన్న రౌడీకి. ఈ పట్టి గురించి వస్తుంది కదా, అప్పుడు లేపేద్దాం అనుకుంటాడు ఆ సాధు అనమాట, రౌడీ సాధువు. ఈ లోపు వచ్చి పట్టి పడిపోయిందంటే, పట్టి అమ్మ నేను తెస్తానులే అని అంటాడు. లేదు నాన్న నేనే తెస్తాను, అది ఎక్కడ పడిపోయిందో నాకు తెలుసు అంటాడు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, ఎందుకమ్మా పట్టీలే కదా వదిలే, రేపు మళ్ళీ ఇంకోటి తీసుకుందాం అంటాడు సీతాకాంత్. లేదండి, ఇది మీకు ఫస్ట్ టైం, ఇది మీరు ఫస్ట్ టైం నాకు ప్రజెంట్ చేశారు, ఇందులో ఒక పట్టీ పడిపోయింది, ఇంకో పట్టీ పడిపోతే ఈ పట్టీకి అందం ఉండదండి, ప్లీజ్ నేను వెళ్ళి తెచ్చుకుంటాను. గబగబా వెళ్తుంది. అక్కడ సాధు రౌడీ సాధు చూపిస్తాడు, ఇదేనమ్మా నీ పట్టి అంటే ఇదని తీసుకుంటుంది. కత్తి తీస్తాడు చంపేద్దామని. ఈ లోపు సీతాకాంత్ వచ్చి రామలక్ష్మి పట్టి దొరికిందని అంటాడు. అబ్బా మళ్ళీ ప్లాన్ మిస్ అయిపోయింది అనుకుంటాడు రౌడీ సాధువు. అంత అయిపోయిందని వీళ్ళందరూ పూజ దగ్గరికి వెళ్తూ ఉంటారు. వెళ్తే పూజ దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ పూజ దగ్గర అన్నీ సర్దుతూ ఉంటుంది శ్రీలత. అప్పుడు సందీప్ అంటాడు, ఎందుకమ్మా జరగని యాగానికి ఎంత హడావిడి చేస్తున్నామంటే, లేదురా మన మీద డౌట్ రాకుండా మనం ఇలా చెయ్యాలి అని చెప్తుంది. సరే అమ్మ అంటే మళ్ళీ రామలక్ష్మి అంత వచ్చింది. అదేంటమ్మా రామలక్ష్మి రాదనో రామలక్ష్మి వస్తుందంటే రౌడీకి ఫోన్ చేస్తుంది. రౌడీ ఫోన్ ఎత్తడు. ఛీ, ఈ ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయింది. సరే నేను ఇది ఈ పూజ గురువుగారు వస్తేనే కదా యాగం జరుగుతుంది, గురువుగారు రాకపోతే యాగం ఆగిపోతుంది కదా, అందుకనే గురువుగారు రాకుండా ఇంకో ప్లాన్ చేశాను అంటాడు సందీప్ తోటి అంటది శ్రీలత. వెరీ గుడ్ అమ్మ, మంచి పని చేసావు అంటాడు సందీప్ శ్రీవల్లి. ఈలోపు అక్కడికి వస్తారు రామలక్ష్మిది. మీరు బట్టలు మార్చుకోండి అమ్మ అంటే అక్కడ ఎవరికాళ్ళే బట్టలు మార్చుకోవడానికి వెళ్ళిపోతారు. ఈలోపు రామలక్ష్మి వాళ్ళ నాన్న వస్తాడు. ఈలోపు పసుపు పసుపు కుంకుమ పళ్ళని తీసి పక్కన పెడతా శ్రీ శ్రీలత. ఏంటి నువ్వు ముట్టుకోకమ్మ, నువ్వు తాక్క పసుపు కుంకుమ తాగితే ఆ పసుపు కుంకుమ అపవిత్రం అయిపోతుంది. ఎందుకంటే ఇది కపట ప్రేమమ్మ, కపట బుద్ధి. నా అల్లుడు కూతురు కలిసి ఉంటే నువ్వు చూడలేవు, వాళ్ళిద్దరినీ విడదీయాలని చూసే మనస్తత్వం నీది. అలాంటి దాను నువ్వు అవి ముట్టుకోకంటది. ఏయ్ నువ్వు నాతో మాట్లాడుతున్నావేంటి, నువ్వు నా పక్కన నిలబడటానికి నువ్వు సరిపోవు, ఎందుకు నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని కోప్పడుతుంది శ్రీలత. అప్పుడు శ్రీవల్లి, ఏంటి మా అత్తయ్య గారిని అంటానికి అంత పెద్దోడు అయిపోయావా, మా అత్తయ్య గారిని అంత పెద్దోడు అయిపోయావా, ఈ ఆస్తి కోసం డ్రామాలు వేస్తున్నావు నువ్వే, నీ కొడుకుని నీ కూతుర్ని ఇంటికి అప్పచె ఈ ఇంట్లోకి ప్రవేశపెట్టి ఈ ఆస్తి కొట్టేద్దామని చూస్తున్నావు అని చెప్పి అక్కడ చిన్నపాటి డ్రామా క్రియేట్ చేస్తుంది శ్రీవల్లి. ఈ లోపు రామలక్ష్మి వస్తుంది. ఏమైంది శ్రీవల్లి అంటే, చూడక్క మన అత్తగారిని పట్టుకుని ఎలా తిడుతున్నాడో మీ నాన్న అని చెప్పి చెప్పి అక్కడ హంగామా చేస్తూ ఉంటుంది. ఈ లోపు అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.